నక్క మోసం, చిలుక తెలివి. ఒక అడవిలో మాయల మారి నక్క ఉండేది. అది ప్రతిరోజు కొత్త కొత్త అబద్ధాలు చెప్పి అమాయక జంతువులను మోసం చేసేది. అడవి అవతల ఒక స్వర్గం ఉంది. అక్కడ ఎప్పుడూ పండ్లు దొరుకుతాయి. నాతో వస్తే నేను మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను అని జింకలను నమ్మించింది. జింకలు దాని మాటలు నమ్మి దానికి కృతజ్ఞతలు చెప్పి బయలుదేరబోయాయి. అదే సమయంలో అక్కడికి ఒక తెలివైన చిలుక వచ్చింది. అది నక్క మాటలు విని, నువ్వు చెప్పేది నిజమైతే ఆ స్వర్గలోకంలో దొరికే పండ్లల్లో కొన్ని మాకు తీసుకురా, అప్పుడు మేము నిన్ను నమ్ముతాము అని అడిగింది. చిలుక తెలివైన ప్రశ్న నక్కను నిశ్శబ్దంగా చేసింది. నక్క తన మోసం బయటపడడంతో అక్కడి నుంచి పారిపోయింది. Moral of the story: నిజాయితీ లేని మాటలను గుడ్డిగా నమ్మకూడదు. తెలివైన ప్రశ్నలు అడిగి నిజం తెలుసుకోవాలి. స్వార్థం లేని స్నేహం. ఒక గ్రామ.